కళ్యాణ్ గారితో చాలా షూటింగ్‌లో చేశారు కదా! ఏం చెప్తారు కళ్యాణ్ గారు ఎలా ఉంటారు అసలు సెట్‌లో?
ఆ, కళ్యాణ్ గారు అంటే చాలా మంచోడు అబ్బా.
ఆ!
అందరితోటి మాట్లాడతాడు. ఆఖరికి చిన్న అక్కడ చిన్న డిపార్ట్మెంట్ ఏమన్నా పెద్ద డిపార్ట్మెంట్ ఏమన్నా ఎవరన్నా చెయ్యేసి మాట్లాడతాడు.
హ్మ్. ఆ!
లేకపోతే నీ కష్టం ఏంటమ్మా, నీ బాధ ఏంటమ్మా అని మాట్లాడతాడు.
ఆ!
అదే ఉండదు. ఫుడ్ విషయంలో అయితే ఆయన డో- డోకా ఉండదు. అదొకటి ఆయన ఇప్పుడు ఇవాళ ఇండస్ట్రీలో లేదు కాబట్టి కొద్దిగా ఏదో అలాగ అవుతుంది. కానీ ఇండస్ట్రీలో ఆయన ఉంటే కనుక మాట్లాడేవాడు వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు చాలామంది హీరోలు వచ్చి షూటింగ్ చేశామా వెళ్ళామా అంటారు. కానీ చిన్న డిపార్ట్మెంట్కి డబ్బులు ఇచ్చారా లేదా, ఒక ఎవరికన్నా చే ఎంత ఎన్ని ఎన్ని నెలలకు డబ్బులు ఇచ్చారా లేదా అని చూసేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఒక ఫస్ట్ రజనీకాంత్ చేసేవాడు, మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ చేసేవాడు.
ఆ!
పవన్ కళ్యాణ్ కూడా ఇండస్ట్రీలో లేడు, తెలుగు ఇండస్ట్రీలో.
ఆ!
ఇప్పుడైతే ఎవరు ఆవిడ కష్టపడినోడికి డబ్బులు వస్తున్నాయా లేకపోతే వాళ్ళకి చేస్తున్నారా అన్నది ఏమీ లేదు.
ఆ! ఓకే.
ఏంటంటే చేయడం వరకే.
అన్న పవన్ కళ్యాణ్ గారు ఏం తింటే అదే ఫుడ్ జూనియర్ ఆర్టిస్ట్ కూడా తినాలని అంటారంట కదా!
నిజమేనా, అది మాత్రం ఖచ్చితంగా. ఆయన ఏం తినాలనుకున్నా ఆఖరికి ఆయన ఏదొచ్చినా ముందు ఫస్ట్ వచ్చేదైనా జూనియర్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి లైన్లో నుంచుంటే ఏం వచ్చిందని అడుగుతాడు, పొడసలో అడుగుతాడు.
ఆ!
అది అంత కావాలితే ప్రొడ్యూసర్ ఇవ్వకపోయినా నేను ఇస్తాను డబ్బులు, వాళ్ళకి ఏం పెట్టాలో అదే పెట్టమంటాడు.
ఆ! ఆ!
అది విషయంలో అది ఖచ్చితం.
ఓకే. షూటింగ్ టైమ్‌లో ఎలా ఉంటారన్న? పెద్ద హీరోలా బిహేవ్ చేస్తారా? లేదంటే మామూలుగా ఉంటాడా?
లేదు సింపుల్గా ఉంటాడు ఆయన.
ఆ!
ఆయన అడిగితే ఏమి ఉండదు. ఆయన ఏంటంటే బాగా చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చినాడు, అది అడిగితే ఏమి ఉండదు.
ఆ! ఆ!
ముఖం మీద మాట్లాడతాడు, ముఖం మీద ఉంటాడు, అది ఏమి ఉండదు.
చాలా మంది ఏమన్నా ఇబ్బందులు పడుతుంటే హెల్ప్ చేయడము అలాంటివి ఏమన్నా జరిగా
అది చేస్తాడు ఇండస్ట్రీలో మాత్రం అది చేస్తాడు. ఇప్పుడు ఏదన్నా ఎవరికన్నా డబ్బులు ఇవ్వకపోయినా మాట్లాడతాడు, చేస్తాడు.
ఆ!
ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీ లేక మాకు బాధ అనిపిస్తుంది. ఆయన కానీ ఇండస్ట్రీలోకి వస్తే మాకు కూడా ఏంటంటే వర్కులు కట్ట డబ్బులు ఇవ్వకపోవడం అన్నా, ఫుడ్ పెట్టడం అన్నా. ఇప్పుడు ఏ నిజం చెప్తున్నాను, ఏ హీరో మాట్లాడ్డు ఫుడ్ కోసం.
ఆ!
ఆ షూటింగ్ చేసుకున్నామా, డబ్బులు వచ్చాయా, వెళ్ళిపోయామా అంటారు. కానీ పవన్ కళ్యాణ్ లాగా అయ్యో ఆడికి ఏదో వచ్చిందా, ఆడికి ఏం పెట్టారా అని అడుగుతాడు పవన్ కళ్యాణ్. ఏ ఇప్పుడు ఏ ఏ హీరో అడుగుతున్నాడు, ఇప్పుడు ఏ హీరో అడుగుతున్నాడు, చేసామా షూటింగ్ వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉన్నారు. కానీ ఏ హీరో అడుగుతలేదు. ఏంటంటే పనిచేసి కూడా ఆడికి జీతం వస్తుందా, లేదా ఆడికి డబ్బులు వస్తున్నాయా, లేదా ఆడి కింద పనిచేసి డ్రైవర్కి డబ్బులు వస్తున్నాయా, లేకపోతే ఆడి పనిచేసి అసిస్టెంట్కి డబ్బులు వస్తున్నాయా అని ఎవరు అడుగుతలేదు. ఇవన్నీ ఏంటంటే వేస్ట్. అలా చేసుకున్నామా మాకు డబ్బులు వచ్చి ఆ సినిమా రిలీజ్ అయిందంటే నీకు ఎందుకు రిలీజ్ అవుతుంది? కష్టపడినట్టుకు డబ్బులు ఇస్తేనే కదా రిలీజ్ అవుతుంది సినిమా.
హ్మ్.
కష్టపడినాడు పని చేస్తాను కదా డబ్బులు రిలీజ్ అవుతాయి.
డబ్బులిస్తారు.
ఆడు కూడా వాళ్ళ పిల్లానికి ఇచ్చుకుంటాడు, వాళ్ళ భార్యకి ఇచ్చుకుంటాడు, ఆడు కూడా ఏ సినిమాకో షికారులకు తీసుకెళ్తాడు.
ఆ! ఓకే. అన్న కళ్యాణ్ గారికి అంటే కళ్యాణ్ గారు షూటింగ్‌లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి అన్న ఆపద అంటే డబ్బులు చెక్కు రాసిచ్చే సందర్భాలేమైనా ఉన్నాయన్న?
ఉన్నాయన్న, అదైతే నేను చూశాను, ఉన్నాయి.
ఆ! ఎలా?
ఇస్తాడు ఇస్తాడు అది హెల్ప్ హెల్పింగ్ అయితే చేస్తాడు, అది మాత్రం ఖచ్చితంగా.
ఆ! ఓకే. ఏదన్నా ఒక ఇన్సిడెంట్ చెప్పండన్న ఇలా జరిగింది అని.
ఇన్స్టిట్యూట్ అంటే ఆర్ఆర్ ఎర్మల్లోని ఎవరికో అదే కొద్దిగా ఇవి అంటే ఫుడ్ నచ్చలేకపోతే మన డై డైరెక్టర్ డైరెక్టర్ కూడా మారిపోయాడు, క్రిష్ డైరెక్టర్.
ఆ! ఆ!
ఏంటంటే ఆయన ఫుడ్ కోసం పెట్టలేదని ఏదో కేకలు పెడుతుంటే మీకెందుకు ఏదో అన్న అని ఉంటే ఆయన ఏంటంటే ఆయన ఏం చేశాడంటే షూటింగ్లోంచి కాస్ట్యూమ్లోంచి వెళ్ళిపోయాడు.
ఆ.
వెళ్ళిపోతే వెనకాల క్యారవాన్ వెళ్ళిపోయింది, డ్రెస్ చేంజ్ చేసి చేంజ్ చేసుకుని వెళ్ళిపోయాడు.
ఇది ఒక వ్యక్తికి ఫుడ్ పెట్టలేదని పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయినాడా?
వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఫుడ్ లేదంటే అప్పుడు ఆయన కోపం వచ్చి వెంటనే వెళ్ళిపోయాడు, చెట్లోంచి వెళ్ళిపోయాడు.
ఓకే. ఓకే.
అయితే అంటే ఈయనకి మెంటాలిటీ నప్పగా మరి ఏంటో తెలియదు. కృషి డైరెక్టర్ ఇప్పుడు చేస్తలేదు, ఇప్పుడు సగంలో వేరే ఆయన చేస్తున్నాడు.
ఒక్క ముక్కలో పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావన్నా?
అన్నా పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలన్నా, ఇప్పుడు అన్నం ఉడకాలంటే ఒక మెతుకు పెట్టుకుంటే సరిపోతుంది. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అవసరం లేదన్న, మొత్తం దేశం అంతా చెప్తుంది.
ఆ.
ఇప్పుడు పుట్టే కుర్రోడు కూడా చెప్తాడు పవన్ కళ్యాణ్ ఎలా ఉంటాడు అని.